బ్రెయిన్ యోగా ఒక అద్భుతమని బెంగళూరుకు చెందిన ప్రముఖ బ్రెయిన్ యోగా గురువు, అంతర్జాతీయ శిక్షకులు పిడుగు శ్రీనివాసులు పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయ సంఘం విజయనగరం జిల్లా శాఖ అధ్యక్షులు సముద్రాల గురుప్రసాద్ ఆధ్వర్యంలో గురజాడ పబ్లిక్ స్కూల్లో ఏర్పాటు చేసిన శిక్షణా కార్యక్రమంలో పాల్గొని మాట్లాడుతూ, మెదడు ఆరోగ్యాన్ని మెరుగుపరచడం, ఏకాగ్రత, జ్ఞాపక శక్తి, మానసిక స్పష్టతను పెంచడం, ఆందోళన తగ్గించడం, నాడీ వ్యవస్థను ఉత్తేజపరచడం, మెదడుకు రక్త ప్రసరణను పెంచడం మరియు న్యూరాన్ల మధ్య అనుసంధానాన్ని బలోపేతం చేయడం వంటివి బ్రెయిన్ యోగాతో సాధ్యమని అన్నారు. ఈ సందర్భంగా వివిధ ముద్రలతో బ్రెయిన్ ఎక్సర్సైజులను విద్యార్థులతో చేయించడమే కాక వాటి విశిష్టతను విపులంగా వివరించారు. ఈ సందర్భంగా యోగా గురువు పిడుగు శ్రీనివాసులను రోటరీ లీడ్ ఇండియా చైర్మన్ మరియు శ్రీక్షేత్రం వ్యవస్థాపకులు దుర్గా బాలాజీ, జన విజ్ఞాన వేదిక జాతీయ నాయకులు డాక్టర్ ఎంవీఆర్ కృష్ణాజీ, పాఠశాల కరస్పాండెంట్ స్వరూప, పాఠశాల ప్రిన్సిపల్ పూడి శేఖర్లతో కలిసి గురుప్రసాద్ ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో Rotary Lead India project coordinator doctor Chaitanya, Jagadish, Latha తదితరులు పాల్గొన్నారు.
One two three one two three one two three.
మనకి పిల్లల్లో ఒక memory, concentration, self confidence, will power పెరిగి వాళ్ళ యొక్క ఎడ్యుకేషన్కి, స్పోర్ట్స్కి, పర్సనల్ డెవలప్మెంట్కి యూజ్ అవుతుంది. అలాగా నేను దేశ విదేశాల్లో అన్ని తిరుగుతూ ఈ జ్ఞానాన్ని పంచుతూ నేను ఐదో జనరేషను. ఈ యొక్క మా యొక్క పూర్వీకులు మైసూర్ సంస్థానంలో యోగా మాస్టర్లుగా ఉన్నారు. అలాగా నేను ఫిఫ్త్ జనరేషను. ఈ యొక్క జ్ఞానాన్ని భారతదేశం అంతా తిరుగుతూ, బయట విదేశాల్లో తిరుగుతూ ముప్పై ఆరు దేశాలకి ఇంతవరకు నేను తీసుకువచ్చిన జ్ఞానాన్ని ఇప్పుడు మన గురజాడ స్కూల్స్కి వచ్చి ఉన్నాను. సో ఈ యొక్క జ్ఞానాన్ని పిల్లలకి అందరికీ బ్రెయిన్ జిమ్ చేపిస్తాను, ప్రాణాయామాలు, మెడిటేషన్ చేపిస్తున్నాను.
ప్రపంచ ఆహ్, ప్రపంచానికి విశ్వగురువుగా చేయాలనే లక్ష్య లక్ష్య సాధనతో చేసింది ఇది. దీన్ని ప్రస్తుతం మన విజయనగరంలో పదిహేను గవర్నమెంట్ స్కూల్స్లో రోటరీ వాళ్ళ సహాయ సహకారాలతో మనము చేస్తున్నాము. గత రెండు సంవత్సరాలుగా చేస్తున్నాము. ఈ మూడు ఇది మూడవ సంవత్సరము. ఇప్పుడు దీ దీంట్లో మనం చేసేది విద్యార్థుల్ని అభివృద్ధి చేయడానికి ఆప్ బడో దేశ్కో బడావ్, అంటే మీ అభివృద్ధే దేశాభివృద్ధి అనే మూడు రోజుల ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత సిఎంఎల్డిపి అని critical mass leadership development programme, అంటే వారం వారం వాళ్ళకి వెళ్ళి మంచి మంచి విషయాలు ఆట మాట పాట ద్వారా చెప్పి వాళ్ళని ఉత్సాహపరిచి వాళ్ళు కేవలం కెరీర్లోనే కాకుండా ఒక మంచి పౌరులుగా తీర్చిదిద్దడానికి ఈ కార్యక్రమం చేపట్టాము.
అబ్దుల్ కలాం గారు మీ అందరి కోసం ఆయన కలలు కన్నారు.
మన దేశాన్ని అభివృద్ధి చెందిన దేశం. ఆయన కృషితో పాటు కొన్ని ఆర్గనైజేషన్స్ కూడా ఆయన సెటప్ చేశారు. అందులో లీడ్ ఇండియా మూమెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. లీడ్ ఇండియా అనే ఒక ఉద్యమంతో ఆయన బడిలో ఉన్న పిల్లలకి ఆప్ బడి అని ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఆయన స్వయంగా తయారు చేయించారు. ఆ ట్రైనింగ్ ప్రోగ్రామ్ని ఇవాళ కొన్ని కారణాల చేత ఆయన రెండు వేల పదిహేనవ సంవత్సరంలో చనిపోయిన తర్వాత మళ్ళీ దాన్ని విజయనగరంలో మేము ప్రారంభించాము.